శ్రీమాత్రే నమః. మాఘం వస్తుంది. మాఘం వస్తుందంటే అమ్మవారు రాజశ్యామల రూపంలో మనల్ని అనుగ్రహించడానికి వస్తున్నారు. మాఘ శుక్ల పాడ్యమి నుండి మాఘ శుక్ల నవమి వరకు రాజశ్యామల నవరాత్రులు మనం కొనియాడతాం. ఈ నవరాత్రుల్నే కొంతమంది మాతంగి నవరాత్రులను కూడా చేసుకుంటారు. ఏ పేరుతో పిలిచినా సరే జ్ఞానప్రదాయిని, మోక్షప్రదాయిని. కానీ ఈవిడ జ్ఞానంలో ఏమిడిస్తుందంటే పేరులోనే ఉంది రాజశ్యామల అని. మహాసామ్రాజ్యదాయిని అంటారు ఆవిడ. అంటే మనిషిగా మామూలుగా బతుకుతున్న మనకి ఒక సామ్రాజ్యాన్ని ఇచ్చి పేరు ప్రఖ్యాతులు, జాగ్రత్తగా వినండి, పేరు ప్రఖ్యాతులు, సిరి సంపదలు, శాంతి సౌఖ్యాలు, ఆరోగ్యాన్ని ఇవన్నిటినీ ఇచ్చి ఒక దేవత పేరే రాజశ్యామల. ఈ రాజశ్యామల నవరాత్రుల్ని ఈ తొమ్మిది రోజుల్లో రకరకాలుగా పిలుచుకుంటారు. సంగీత శ్యామల, సుఖశ్యామల, లఘుశ్యామల అని. మంత్రాలు వేరుగా ఉండొచ్చు, మనకి తెలుసున్నది రాజశ్యామల మంత్రం. ఆ మంత్రాన్ని వీలుంటే గురువు దగ్గర ఉపదేశం తీసుకునైనా సరే, లేదంటే మంత్రం లేకపోతే అష్టోత్తరంతో కూడా చేసుకోవచ్చు. ఇకపోతే అసలు ఈ తొమ్మిది రోజులు ఏం చేయాలి, చేస్తే ఎటువంటి ఫలితాలు మనకు వస్తాయి? ఫలితం ఎక్స్పెక్ట్ చేయకూడదు న్యాయంగా, కానీ అది తెలుసుకుంటే ఇంకొంత ఉత్సాహంగా మనం చేస్తాం. అది మానవ సహజం. అంచేత ఎలా చేయాలి, చేస్తే ఏం వస్తుంది, ఇది నేను మీకు చెప్తాను. ఇప్పుడు సాధారణంగా అందరూ మనల్ని భయపెడతారు, రాజశ్యామలను పూజించకూడదు, వారాహిని పూజించకూడదు, కేవలం వీళ్ళనే పూజించాలి, అలా ఏమీ లేదు. అమ్మవారే ముగురమ్మలకు మూలపుటమ్మ పెద్దమ్మే మూడుగా విభజించబడి రాజశ్యామల, వారాహి, లలిత. అంటే ఒకళ్ళు సరస్వతి విద్య, ఒకళ్ళేమో లక్ష్మి, ఒకళ్ళేమో మోక్షం. ఇలాగ మూడు రకాలుగా మనల్ని అనుగ్రహించడానికి వచ్చిన రూపాల్లో ఒక రూపం పేరే రాజశ్యామల. ఆవిడ మంత్రంలో సర్వరాజవశంకరి, సర్వముఖరంజని, సర్వ స్త్రీ పురుషవశంకరి, సర్వదుష్టమృగవశంకరి, సర్వసత్వవశంకరి, సర్వలోకవశంకరి అని పదాలు వస్తాయి.
అంటే నువ్వు ఏం చేయాలి అని చెప్పేది రాజశ్యామల చేస్తే సర్వరాజవశంకరి, బుద్ధి అదుపులో ఉంటుంది. రాజంటే ఆ రాజే కాదు, బుద్ధే మనకి రాజు. సర్వరాజవశంకరి, సర్వముఖరంజని. మీరు ఎక్కడికి వెళ్ళినా సరే మిమ్మల్ని ఆహా ఓహో అని చెప్పి అబ్బా ఇలాంటి వాళ్ళు రావాలరా మా ఇంటికి అని ఆనందపడి నీరాజనాలు పడతారు. ఇది సత్యం. ఇప్పుడు నిజంగా చెప్పాలంటే ఇక్కడ ఈ మీడియాలో ప్రాముఖ్యత పొందిన వాళ్ళు, ప్రవచనాలు ఇచ్చేవాళ్ళు, వీళ్ళందరికీ కూడా నాకు కూడా రాజశ్యామల అనుగ్రహం ఉంటేనే ఇలా మాట్లాడగలం. పేరు ప్రఖ్యాత పుణ్యకీర్తి పుణ్యలభ్య పుణ్యశ్రవణ కీర్తన అంటుంది ఆవిడ. పుణ్యకీర్తి ఇస్తుంది అంటే అహంకారాన్ని పెంచి కీర్తి కాదండోయ్, చిరకాలం గుర్తుంచుకునే కీర్తినిచ్చేది రాజశ్యామల. మర్చిపోకండి. ఏదో పుట్టేమా పెరిగేమా చచ్చేమా అని అలాంటి బతుకు మనకు వద్దు. చిరకాలం గుర్తుంచుకోవాలి, అది మనం తాపత్రయపడాలి. అలాంటిది కావాలి అంటే rajashyamala navaratrulu ఎంతైనా ముఖ్యం. పుణ్యకీర్తినిస్తుంది. సర్వ ముఖరంజని. సర్వ స్త్రీ పురుష వశంకరి అంటే ప్రాణాయామంలో జరిగేటువంటి ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసాల్ని బ్యాలెన్స్ చేస్తుంది. సర్వదుష్ట మృగవశంకరి, మనలో ఉన్నటువంటి దుష్ట ఆలోచనలు కానీ, దుష్ట భావాలు కానీ, దుష్ట కర్మలు కానీ నశింపజేసి ప్రపంచంలో నాకు దుష్టత్వం కనబడకుండా చేస్తుంది. ఎందుకంటే ఆవిడ క్రియేట్ చేసిందే కదండి దుష్ట మృగవశంకరి. సర్వసత్వవశంకరి, మిమ్మల్ని సాత్వికంగా ఉండేటట్టు చేస్తుంది. మాట మృదువుగా ఉంటుంది, ముఖంలో ఎప్పుడూ నవ్వు ఉంటుంది, దయ ఉంటుంది, నిబంధన రహిత ప్రేమ ఉంటుంది. ఇవన్నీ ఇచ్చేదే రాజశ్యామల. ఇంకా సర్వలోకవశంకరి, ఆ లోకాలు ఎక్కడున్నాయో ఎవరికీ తెలియదు, అవునా? ఇక్కడున్న ఏడు లోకాలు మూలాధార, స్వాధిష్టాన, మణిపూర, అనాహత, విశుద్ధి, ఆజ్ఞ, సహస్రార, ఈ ఏడు కూడా ఏడు లోకాలే. భూహు భువః సువః మహః జనః తప సత్యం అని గాయత్రి మంత్రం చేస్తున్నప్పుడు ఈ ఏడు చక్రాలనే మనం ఫోకస్ చేస్తూ ఉంటాం. అంచేత ఈ ఏడు చక్రాల్లోనూ కుండలిని శక్తి అన్ని నిర్విరామంగా ప్రవహించేటువంటి సిద్ధి మనకిస్తుంది. కుండలిని శక్తి ప్రవహించిందంటే ఏముంటుందండి? You become a junior god అన్నారు స్వామి సత్యానంద సరస్వతి. అనుకున్నదంతా అయిపోతుంది, కానీ కోరికలే ఉండనే స్థితిలో ఉండి కూడా మానసిక శాంతి వస్తుంది, అది వేరే విషయం. అందుచేత ఇంత ఫలితాలు ఇచ్చేటువంటి రాజశ్యామల్ని ఎలా పూజ చేయాలి? రాజశ్యామల అనాహత చక్రంలో ఉంటుంది, అక్కడ ధ్యానం చేయాలని చెప్తారు. అనాహత చక్రం ఆకుపచ్చ రంగులో మనకు దర్శనమిస్తుంది. చక్రాలు లేవు, చక్రాలు logically existing, physically non existing అంటారు. మనం ధ్యానం చేసినప్పుడు ఊహాపరంగా అక్కడ దర్శనమిస్తుంది. ఆ సస్యశ్యామల, అక్కడ కూడా శ్యామల వచ్చింది, సస్యశ్యామలంగా ఉందంటారు ఆకుపచ్చ పొలాలు చూస్తుంటే, అక్కడే శ్యామల వచ్చింది. అంటే ఆకుపచ్చ రంగులో ఈ శ్యామలాదేవి ఉంటుంది. అంటే ఇది ఏం చేయాలి? రాజశ్యామల నవరాత్రులు చేసేటప్పుడు మొట్టమొదటి నిబంధన ఆడవాళ్ళకి ముఖ్యంగా ఆకుపచ్చ గాజులు, ఆకుపచ్చ చీర, ఆకుపచ్చ రవికలు వేసుకుని ఉంటే ఆ శ్యామల ఎక్కువ ఆవాహనానికి అవకాశం ఉంది. ఇకపోతే పొద్దున్నే లేచి రాజశ్యామల మంత్రదీక్ష ఉన్నవారు మంత్రదీక్ష జప జపం చేసి రాజశ్యామల అష్టోత్తరం ఉంది, రాజశ్యామల కానీ రాజమాతంగి కానీ రెండిట్లో ఏదో ఒకటి. కొంచెం రాజమాతంగి రాజసిక తామసికాల్లో ఉంటాయి మా అష్టోత్తరం, రాజశ్యామల సాత్వికంగా ఉంటుంది. ఆ అష్టోత్తరంతో ఆకుపచ్చ పూలు అంటే ఆకుపచ్చ సం సంపంగి పూలు ఉంటారు, దాన్ని సింహాచలం సంపంగి ఏదో అంటారు. వాటితోటి ఒక్కొక్క పువ్వుతోటి ఒక్కొక్క నామానికి ఒక పూజ చేస్తే అద్భుతంగా ఉంటాయి. ఇంక ఏదైనా ఆకుపచ్చ రంగులో ఏదైనా పువ్వులు కనబడితే వాటితో చేస్తే మంచిది. లేదా దొరకడం కష్టం అండి, బెస్ట్ తమలపాకు తీసుకోండి. అది ఆకుపచ్చ రంగులోనే ఉంది కదా, తమలపాకుతో తేనెలో కాస్త ముంచి ఆవిడ ముందు వేస్తే తేనె అనాహత చక్రానికి ఉన్న స్వభావం అంటే మధుర స్వభావం. తమలపాకు తీసుకొని తేనెలో ముంచి ఒక్కొక్క నామానికి ఒక్కొక్కటి పెట్టి అర్చన చేయొచ్చు. పదహారు ఉపచారాలు పూజ చేస్తే మంచిది. తెలియని వారు ఐదు ఉపచారాలను చేయాలి. గంధ, పుష్ప, ధూప, దీప, నైవేద్యం. సింపుల్గా చేసుకోండి. రాజశ్యామల అమ్మవారిని తలుచుకుని గంధం రాయండి. పుష్పం అన్న దగ్గర మాత్రం రాజశ్యామల అష్టోత్తరం చదువుతూ పుష్పాలు కానీ తమలపాకు కానీ పూజ చేయండి. ఇలా ఇలా తిప్పేయకుండా అగరబత్తి వెలిగించి ధూపం చూపించేయండి, దీపం చూపించేయండి. నైవేద్యం ఇది షోడశోపచారమైన పంచోపచారమైన రాజశ్యామల వారికి ఆకుపచ్చ రంగు ఇష్టం అన్నాం కదండి, అందులో ఉంటుందన్నాం కదా. అందువల్ల ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి పళ్ళు పెడితే జామకాయలు ఉంటాయి, పేర్లు అంటారు, వాటిని పెట్టచ్చు. ఆకుపచ్చ రంగులో ఉన్న పళ్ళు నైవేద్యం కానీ క్షీరాన్నం కానీ గుడాన్నం కానీ చెప్తే చాలా మంచిదంటారు. ముఖ్యమైనది సంగీత, సాహిత్య, నాట్య, నాటక రంగాలు, వీటిని ప్రోత్సహించేది, వీటికి అనుగ్రహించేది కూడా రాజశ్యామలే అంటారు. అంటే రాజశ్యామల అనుగ్రహం ఉన్నవాళ్ళు సినిమా యాక్టర్లు, ముఖ్యంగా పొలిటీషియన్స్, వీళ్ళందరికీ రాజశ్యామల అనుగ్రహం కావాల్సిందే. వాళ్ళు ముఖ్యంగా చేయాలి. వాళ్ళకి ఆ అనుగ్రహం కావాలి అంటే ఈ పూజలో చివరగా ఒక పాట కానీ ఒక నాట్యం కానీ ఆవిడకు ఉపచారం కానీ చేయాలి. నాట్యం ప్రదర్శయామి, లేదు ఏ తెలిసినా తెలియకపోయినా ఆయన నాట్యం చేయి, అది పెద్ద గొప్ప నాట్యం కింద తీసుకుంటుంది ఆవిడ. నృత్యం, నాట్యం, గీతం ఈ మూడు రాజశ్యామలకు ముఖ్యం. తాంబూల సేవను కూడా ముఖ్యం అంటారు కొంతమంది. ఎందుకంటే మళ్ళీ ఇందాక చెప్పినట్టు తాంబూలం ఆకుపచ్చలో ఉంటుంది కదండి.
ఈ పెదాలు ఎర్రబడితే అమ్మవారి పెదాల్లా భావించాలి. కించిత్ తాంబూల సేవనం కూడా చేస్తే మంచిదని. యాక్చువల్గా చెప్పాలంటే భార్యాభర్తల మధ్య అనుబంధాలు కొంచెం అటు ఇటుగా ఉన్నప్పుడు మాకు వేమకోటి కృష్ణయాది గారని ఆయన చెప్పారు, ఇప్పుడు లేరు ఆయన. ఈ రాజశ్యామల మంత్రం చెప్పుకుంటూ తాంబూలం నోట్లో పెట్టుకుని రాజశ్యామల మంత్రం చెప్తే ఎటువంటి సంబంధాలైనా మళ్ళీ మామూలు అవుతాయని చెప్పి ఆ మహానుభావుడు చెప్పారు. చాలామందికి చెప్పాం, చాలామంది ఆ నమ్మకం, భక్తి, శ్రద్ధ ఉన్న వాళ్ళకి ఫలితాలు వచ్చాయి. అది వేరే విషయం. అంచేత ఈ సంగీత నాట్య గీతాలతో అమ్మవారిని చేయాలి. పోతే చివరిగా ముఖ్యమైనటువంటి ఒక కష్టమైనటువంటి నిబంధన ఉంది. ఈ తొమ్మిది రోజులు కూడా ఆనందంగా ఉండాలి. ఆవిడ పరీక్ష పెడుతుంది. అనుకున్న పనులు అవ్వకపోవచ్చు, చిన్నదే అవ్వకపోవచ్చు. మనకేమిటి కాస్త ఎదురొచ్చేస్తే మనం దుఃఖపడిపోతూ ఉంటాం. ఈ తొమ్మిది రోజులు ఏమైనా సరే నా ముఖాన్ని చిరునవ్వు మానను, ఇలా నవ్వుతూనే ఉండాలి, ఆనందంగా ఉండాలి, ప్రజలకి ఆనందం కలిగించాలి. అంటే ఎవరి మీద కోపగించుకోకూడదు. మాఘ శుక్ల పాడ్యమి నాడు పొద్దున్నే లేచి ఒక ప్రా ప్రామిస్ చేయండి అమ్మవారికి, అమ్మ ఈ తొమ్మిది రోజులు నా కోపాన్ని అదుపులో ఉంచుకుని నేను ఎవ్వరి మీద అరవను, కోపాన్ని ప్రదర్శించను, నవ్వుతూ ఉంటాను, నాకు చేతనంత సాయం చేస్తూనే ఉంటాను. తొమ్మిది రోజులు చేయండి అట. మీలో మార్పు రాకపోతే, మీ జీవితాల్లో మార్పు రాకపోతే నన్ను అడగండి, తప్పనిసరిగా వస్తుంది. అంత గొప్ప నవరాత్రులు రాజశ్యామల నవరాత్రులు. రాజశ్యామల మంత్రానికి చివరిగా తర్పయామి నమః అని చేసి వృత్తాకారంలో ఉంటుంది కానీ బేసు గౌరీదేవి చేసుకుని పంచామృతాలు కానీ సుగంధ జలం కానీ చేసుకుని రాజశ్యామల దేవతానమ తర్పయామి నమః, రాజశ్యామల దేవతానమ తర్పయామి నమః, అంతే. సింపుల్గా చేయండి, పెద్ద పెద్ద పూజలు అక్కర్లేదు. ఆవిడ ఎలా చేసినా భక్తి శ్రద్ధలతో చేస్తే అనుగ్రహిస్తుంది. ఇంకా సమయం ఉన్నవాళ్ళు హోమం చేయండి. ఆ హోమ విధానం కూడా మా వెబ్సైట్లో ఉంది, చూసుకోవచ్చు ఫైలు. తమలపాకులతో తేనెలో ముంచి ఆ మంత్రం రాజశ్యామలా దేవతాయ నమః స్వాహ, రాజశ్యామలా దేవతాయ నమః స్వాహ అని సింపుల్గా చెప్పుకున్నా, లేదా రాజశ్యామల మంత్రం పూర్తిగా చెప్పైనా స్వాహాకారంతో హోమం చేయండి. ఇలాగా అర్చన, జపము, అభిషేకము, తర్పణము, హోమం, ఈ ఐదిట్లో వీలున్నంత వరకు చేయండి. ఐదు చేయమని ఎప్పుడూ తాపత్రయపడి కింద మీద పడిపోకండి. ఎంత వీలుంటే అది చేయండి. తొమ్మిది రోజులు చేయండి. తొమ్మిది రోజులు ఆకుపచ్చ రంగు వస్త్రాలను కట్టుకునండి. చివరిగా చెప్పాలంటే ఎప్పుడైనా సరే ఒక పండగ వచ్చిందంటే, ఉత్సవం వచ్చిందంటే పది మందికి దానం చేస్తే మంచిదంటారు.
రాజశ్యామల పూజల్లో వస్త్రదానం చాలా మంచిది. సువాసిని పిలిచి ఈ తొమ్మిది రోజులు చేయగలిగితే మంచిది. ఆ సువాసినికి షోడశోపచార పూజ కానీ, ఇందాక చెప్పిన పంచోపచార పూజ కానీ, కాళ్ళకి పసుపు రాస్తూ, ఆ పసుపు కూడా అమ్మవారికి రాస్తున్నా అనుకుంటూ ఇంకో మాట మాట్లాడకుండా వాళ్ళని అమ్మ మౌనంగా ధ్యానం చేస్తూ అమ్మవారిలా కూర్చోండి తల్లి అని చెప్పి ఇంకే ధ్యాస లేకుండా రాజశ్యామలా దేవత ఆయన రాజశ్యామలా దేవత ఆయన నువ్వే తల్లి రాజశ్యామల అనుకుంటూ పసుపు రాయండి. రాసేటప్పుడు ఈ చీలమండ దగ్గర నుండి రాయాలి. చీలమండ కవరవాలి. అదే శనీశ్వర స్థానం. శనీశ్వర గ్రహానికి ఉన్న దోషాలు ఏదైనా ఉంటే అవి కూడా పోతాయి. ఆ పసుపు రాయాలి. కొంతమంది పసుపు నాకు ఎలర్జీ అండి, గోరుకు రాయండి అంటే మనం గోరు రాస్తాం. అది ఎప్పుడు చేయకండి. ఆ గోరు ఒక దరిద్రం, ఆ దరిద్రాన్ని మనం ముట్టుకోవడం ఎందుకు ఈ తాపత్రయం? చీలమండ దగ్గర రాసి వాళ్ళకి బొట్టు, గంధము, పువ్వులు, ఆ పువ్వులు కూడా ఒళ్ళో పెట్టేయాలి. వాళ్ళు ధ్యానంలో కూర్చున్నప్పుడు జుట్టు పీకేసి లోపల పెడుతూ ఉంటారు. ఇలాంటివి ఏమీ అక్కర్లేదు. ఒళ్ళో పెట్టేసి యథాశక్తి ఒక చీర, రవికల గుడ్డ ఆవిడ పెట్టి ఆవిడ ఒళ్ళో తల పెట్టుకుని మంత్రసిద్ధిం దేహిమే అని అనాలి. అంటే నా మంత్రాన్ని సిద్ధింపజేయి తల్లి, నా పిల్లల్ని వాళ్ళని అనుగ్రహించు, నా కుటుంబాన్ని అనుగ్రహించు, నాకు పుణ్యకీర్తిని, నా నీ మీద భక్తి శ్రద్ధ నమ్మకం తగ్గిపోకుండా చూడు. ఇంత భావంతో ఆవిడని ఆశీర్వదించమని కోరాలి. మీ అదృష్టం ఉంటే మీరు చెప్పకుండానే ఆవిడ చేయి తీసి మీ తల మీద పెడతారు. ఇలాగా తొమ్మిది రోజులు రాజశ్యామల దేవ దేవతని ఆరాధిస్తే ఇందాక చెప్పినట్లు ఇహము పరాన్ని సాధింపజేసేదే రాజశ్యామలా దేవత. శ్రీమాత్రే నమః.